ప్రియమైన వాళ్ళారా, ప్రభువైన యేసు క్రీస్తు నామములో అందరికీ వందనాలు. మరి ఈ దినం కూడా మన యొక్క బైబిల్ వాక్య ధ్యానములో మనము అపోస్తలుడైన పౌలు కొలసీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయము మొదటి వచనం చదువుతానండి. మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటిని వెదకుడి. అక్కడ క్రీస్తు దేవుని కుడిపార్శ్వమందు కూర్చుండి ఉన్నాడు. ఈ భాగంలో అపోస్తలుడైన పౌలు రాస్తూ ఒక సత్యం ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభు ఆయన పునరుత్థానమైన తర్వాత ఎక్కడుంటున్నాడు, ఆయన యొక్క మరి స్థలం స్థానం ఏంటి అనేటువంటి దాన్ని ఇక్కడ చెప్పినట్లయితే, మరి క్రీస్తు దేవుని కుడిపార్శ్వమున కూర్చుండి ఉన్నాడు అనేటువంటి కార్యం. కాబట్టే క్రీస్తు లేపబడినవాడై పైనున్న వాటిని వెదకుడు అంటున్నాడు. పైనున్న వాటిని అనేటప్పుడు పరలోక సంబంధమైన వాటిని అనేటువంటిది. కాబట్టి పైనున్నవి లేక పరలోక సంబంధమైనవి అనేటువంటివి ఎటువంటివిగా ఉంటున్నవి అనేటి కార్యాన్ని మనము కొన్ని మరి వాక్యాలు మనం ధ్యానించుకుందాము. యోహాను సువార్త 3వ అధ్యాయము 35వ వచనములో, తండ్రి కుమారుని ప్రేమించున్నాడు గనుక ఆయన చేతికి సమస్తమును అప్పగించున్నాడు. కుమారుని యందు విశ్వసించువాడే నిత్య జీవము గలవాడు, కుమారునికి విధేయుడు కానివాడు జీవము చూడడు గాని దేవుని ఉగ్రత వాని మీద నిలుచును. కాబట్టి పైనుండి ఏమివ్వబడుతున్నది మరి చూసినట్లయితే సమస్తమైనటువంటి అధికారం ఇవ్వబడి ఉంటున్నది అంటున్నాడు కదా. సమస్తమును అప్పగించుంటున్నాడు అంటే పైనుండి వచ్చినటువంటిది ఎటువంటిదంటే అది బలమైనటువంటి కార్యము, శక్తివంతమైన కార్యము. కాబట్టి ఈ యొక్క శక్తివంతమైన కార్యము, బలమైన కార్యము లేక ఈ అధికారము అనేటువంటిది పైనుంచి అంటే దేవుని దగ్గర నుంచి అనుగ్రహించబడే కార్యముగా ఉంటున్నది. కాబట్టి ఇక్కడ యేసుక్రీస్తులో కూడా ఏం చెప్తున్నాడు? మరి సమస్తమును కుమారునికి అప్పగించుంటున్నాడు. మరి కుమారుని విశ్వాసం ఉంచువాడు నిత్య జీవం గలవాడు. కాబట్టి పైనుండి మనకి ఏం అనుగ్రహించబడుతుంది? ఆయన యొక్క శక్తి మనకు అనుగ్రహించబడుతుంది. రెండవదిగా కుమారుని ద్వారా మనకు మరి నిత్య జీవం అనుగ్రహించబడేదిగా ఉంటున్నది అనేటువంటి కార్యాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. రెండవదిగా మనం చూస్తుంటున్నాము, అట్లాగే ఎఫెసీయులకు రాసిన పత్రికలో మనం గమనించినట్లయితే ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయంలో ఏం చెప్తున్నాడు? మరి 5వ వచనములో, రైట్, ప్రభు ఒక్కడే, విశ్వాసం ఒక్కటే, బాప్తీసం ఒక్కటే, అందరికీ తండ్రి అయిన దేవుడు ఒక్కడే, అందరి పైగా ఉన్నవాడు, అందరిలో వ్యాపించి ఉన్నవాడు, అందరిలో ఉన్నవాడు. కాబట్టి ఆయన సర్వాంతర్యామి. పైనున్నవాడు ఎవరు? ఆయన సర్వాంతర్యామియగు దేవుడు, ఆమ్ని ప్రెసెంట్ గాడ్, సర్వాంతర్యామి. ఆయన ఎట్లాగుంటున్నాడు? ఒక్కడుగా ఉంటున్నాడు.
మరి చూసినట్లయితే తండ్రి అయిన దేవుడు ఒక్కడే అంటున్నాడు. కాబట్టి పైనున్నటువంటి దేవుడు లేక మన దేవుడు సర్వాంతర్యామియగు దేవుడు అనేటువంటి కార్యాన్ని చూడండి, అందరిలో వ్యాపించి అనేటువంటి విధంగా మరి చూస్తుంటున్నాం. గమనించినట్లయితే అందరిలో మరి వ్యాపించి అందరిలో ఉంటున్నాడు, అంటే అందరి మధ్యలో ఉంటున్నాడు. నీవు ఆయన్ను స్వీకరించినట్లయితే నీలో ఉంటాడు. ఇది వ్యత్యాసం. కాబట్టి నీవు యేసుక్రీస్తు ప్రభువుని యొక్క హృదయంలో స్వీకరిస్తే నీలో ఉంటాడు. అటు లేకపోతే జనులందరి మధ్యలో ఆయన ఉంటున్నాడు. ఎవరైతే ఆయన్ను మరి స్వీకరిస్తారో, ఎవరైతే ఆయన అంగీకరిస్తారో వారి హృదయంలోకి వచ్చేవాడుగా ఉంటున్నాడు అన్నట్టు. కాబట్టి ఆయన అన్ని చోట్ల ఉండేటువంటి వాడు, అందరిలో ఉండేటువంటి వాడు అనే కార్యాన్ని మనం చూస్తున్నాం. మూడవదిగా మనం గమనించినట్లయితే చూడండి, అదే మరి యాకోబు పత్రికలో ఒక మాట చెప్తాడు. యాకోబు పత్రిక 3వ అధ్యాయం, యాకోబు రాసిన పత్రిక 3వ అధ్యాయము మరి 17వ వచనంలో ఒక మాట అంటాడు. పైనుండి వచ్చు జ్ఞానము మొట్టమొదట పవిత్రమైనది, తరువాత సమాధానకరమైనది, మృదువైనది, సులభముగా లోబడినది, కనికరముతోనూ మంచి ఫలములతోనూ నిండుకున్నది, పక్షపాతమైన వేషధారణను లేనిదినై ఉన్నది. 7 మరి రకాలు, 7 రకములు అంటే మరి ఫ్యూచర్స్ చెప్తున్నాడు, అంటే గుణలక్షణాలు. పైనుండి వచ్చే జ్ఞానం అంటే, పైనుండి వచ్చే జ్ఞానం అంటే ఏంటి? దేవుని నుండి వచ్చే జ్ఞానం. కాబట్టి మనం పైనుండి వచ్చేటువంటి యొక్క కార్యాన్ని గురించి చూస్తుంటున్నాం. పైనుండి వచ్చేటువంటి యొక్క బలము, పైనుండి వచ్చేటువంటి యొక్క ఆయన యొక్క మరి ఐక్యత అనేటువంటిది, వ్యాపించటం అనేటువంటిది. మూడవదిగా పైనుండి వచ్చేటువంటి జ్ఞానము. ఈ జ్ఞానం ఎటువంటి జ్ఞానం అంట? మరి ఇది మొట్టమొదటిగా ఈ జ్ఞానము పవిత్రమైనటువంటిది, తర్వాత సమాధానకరమైనటువంటిది అంటున్నాడు. మృదువైనది, సులభముగా లోబడినది, కనికరముతోనూ మంచి ఫలముతో నిండుకున్నది, పక్షపాతమైన వేషధారణ లేనిది. ఈ జ్ఞానము ఇదే దైవిక జ్ఞానము. ఈ దైవిక జ్ఞానము క్రీస్తు యేసులో నిరూపించబడిందిగా మనం చూస్తుంటున్నాం. కాబట్టి క్రీస్తు యేసు అనుగ్రహించు జ్ఞానము ఇటువంటి జ్ఞానముగా ఉంటుంది. కాబట్టి మరి పైనుండి వచ్చేటువంటిది అన్ని జ్ఞానములకు మించినట్టు జ్ఞానము. ఆ జ్ఞానములో మరి అన్ని కార్యములు ఇమిడినవిగా ఉంటున్నవిని యేసుక్రీస్తుని సూచించి ఉంటున్నది. అట్లాగే అదే యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 17వ వచనంలో, శ్రేష్టమైన ప్రతి ఈవియు సంపూర్ణమైన ప్రతి వరమును పరసంబంధమైనది జ్యోతిర్మయుడగు దేవుని యొద్ద నుండి వచ్చును. కాబట్టి పరసంబంధమైనది అంటే పైనుండి ఏంటి ఏమొస్తుంది? పై నుండి చూసినట్లయితే ప్రతి శ్రేష్టమైన ప్రతి ఈవి, సంపూర్ణమైన ప్రతి వరం, అన్ని రకములైన మరి చెప్పాలంటే వరములు అనేటువంటి, లేకపోతే ఆయన ఆశీర్వాదం అనేటువంటిది అది పరసంబంధమైనది. ఎందుకంటే ఆయనందు ఏ చంచలత్వమును మైనను గమనాగమన వలన కలుగు ఏ ఛాయను లేదు. ఆయన తాను సృష్టించిన వాటిలో మనం ప్రథమ ఫలముగా ఉండినట్లు సత్యవాక్యం వలన మనలను తన సంకల్ప ప్రకారము కనెను. కాబట్టి వాక్యం ద్వారా మనల్ని కని ఉంటున్నాడు, వాక్యం ద్వారా తన యొక్క బిడ్డలుగా మనం చేసుకుని ఉంటున్నాడు. అటువంటి దేవుడు ఏమంట ఆయన is a source of all blessings, అన్ని రకమైన ఆశీర్వాదాలకు ఆయన. కాబట్టి పైనుండే మనకు ఆశీర్వాదం రావాలి కానీ ఒక మనిషి నుంచో మరి రాజులు నమ్ముకుంట కంటే, అధికారులు నమ్ముకుంట కంటే యెహోవాను నమ్ముకుంటే మేలంటాడు కీర్తనకర్త. కాబట్టి మనుషులిచ్చే ఆశీర్వాదం ఆశీర్వాదంగా ఉండదు, అయితే దేవుడిచ్చే ఆశీర్వాదమే ఎల్లప్పుడూ నిలిచేది. కాబట్టి ఈ ఆశీర్వాదాలకు అన్నిటికి కూడా మూలం ఎక్కడ? దేవుడే ఉంటున్నాడు అనేటి కార్యాన్ని అది క్రీస్తు యేసు ద్వారా మనకు అనుగ్రహించబడినది. కాబట్టే మనం కొలసీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయంలో ఏం చదువుకున్నాము చూసినట్లయితే, మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటిని వెదకుడి, అక్కడ క్రీస్తు దేవుని కుడిపార్శ్వమున కూర్చుండున్నాడు. పైనున్న వాటి మీదనే గాని భూసంబంధమైన వాటి మీద మనస్సు పెట్టుకొనకుడి. ఏలైనగా మీరు మృతి పొందితిరి, మీ జీవము క్రీస్తుతో కూడా దేవునియందు దాచబడి ఉంటున్నది. మీ జీవము క్రీస్తుతో కూడా దాచబడి ఉంటున్నది అంటున్నాడు. కాబట్టి మన జీవం ఎప్పుడైతే క్రీస్తుతో కూడా దాచబడి ఉంటున్నది అంటున్నారో అప్పుడు మనం ఎక్కడి వారమంట? మరి పైనుండి వెతికే వారంగా ఉంటున్నాము. కాబట్టి మనం ఇక్కడ చూసే కార్యం ఏంటంటే పైనుండి ఎటువంటిది ఇది? పైనుండి వచ్చినటువంటి యొక్క జ్ఞానం. కాబట్టి పైనుండి వచ్చినటువంటి యొక్క ఆశీర్వాదం, పైనుండి వచ్చినటువంటి జీవం, పైనుండి వచ్చినటువంటి బలం, పైనుండి వచ్చినటువంటి సమస్తమైన శక్తి. కాబట్టి సమస్తమైనటువంటి కార్యాలకు ఆ పైనుండి దేవుని సముఖం నుంచి క్రీస్తు యేసు మరి మనకు తీసుకుని వచ్చిన వాడుగా చూస్తుంటున్నాం. కాబట్టి ప్రియమైన సోదర సహోదరి, పైనున్న వాటిని మనం వెతకాలి. భూ సంబంధమైన వాటిని వెతుకుతే మరి దాని ద్వారా అవి అనిత్యమైనట్టు, నిత్యమైనట్టు కాదు. కాబట్టి ఏదో కొంతకాలం ఉండిపోయి, అయితే పైనుండి వచ్చినటువంటిది నిత్యమైనటువంటి ఎవర్ లాస్టింగ్ థింగ్స్. కాబట్టి ఎవరెవరైతే యేసుక్రీస్తు ద్వారా రక్షించబడి ఉంటున్నారో మన యొక్క ఉద్దేశము, మన ధ్యానము, మన గురి ఎక్కడ ఉండాలా? ఆయన వైపే ఉండాలి. ఎందుకంటే ఆయన తండ్రి కుడిపార్శ్వముందు ఆసీనుడైతున్నాడు. ఆసీనుడు ఏం చేస్తున్నాడు ఆయన? మరి చూసినట్లయితే రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 34 వచనం అంటాడు, ఆయన తండ్రి కుడిపార్శ్వముందు కూర్చుండి మన కొరకు విజ్ఞాపన చేయవాడుకుంటున్నాడు. కాబట్టి ప్రియమైన సోదర సహోదరి, మరి మన కొరకు ఆయన విజ్ఞాపన చేస్తుంటున్నాడు. మన యొక్క ఆశీర్వాదం కొరకు, మన మేలు కొరకు, మన యొక్క అన్నిటి కొరకు ఆయన విజ్ఞాపన చేసేవాడు ఉంటున్నాడు. He is interceding for us.
చూసారా, ఆయన మధ్యవర్తిగా మన కొరకు మరి విజ్ఞాపన చేసేవాడు. అటువంటి విజ్ఞాపన చేసేటువంటి యొక్క దేవుడు తండ్రి పక్షమున కూర్చుని మన కొరకు విజ్ఞాపన చేస్తున్నాడు. కాబట్టి మనమంతా కూడా ఒక్కొక్కసారి ప్రార్థన చేసి ఇప్పుడు ఏం చేస్తాము? ఏం చెప్తున్నాం చూడండి. ప్రార్థన అంతా ముగించిన తర్వాత యేసుక్రీస్తునామమున అడుగుచుంటున్నాము తండ్రి అంటాం. కారణం ఏంటంటే ఆయన మన కొరకు విజ్ఞాపన చేసే దేవుడు ఉంటాడు. కాబట్టి మన యొక్క మనస్సు, మన తలంపులు, మన చింత, మన యోచనలు ఈ లోకంలో మనం ఉన్నప్పటికీ కూడాను అవన్నీ మన గురి పరలోకం వైపు ఉండాల్సింది. ఆ విధంగా ఉన్నట్లయితే గొప్ప ఆశీర్వాదం. ఆ విధంగా ఉంటూ ప్రభు మనకు సహాయం చేయనుగాక.